హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నిన్న నా బర్త్డే ఎలా జరిగిందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంది. నిన్న జూన్ ఫిఫ్త్, జూన్ ఐదో తారీఖు కదా నిన్న నా బర్త్డే. రెండు వేల పంతొమ్మిది నుంచి మేము వీడియోస్ మా దగ్గర ఉన్నాయండి. రెండు వేల పంతొమ్మిది ఎలా చేసుకున్నామో చెప్తాను. ఇదిగోండి, మేము తిరుపతిలో చేసుకున్నాము. జూన్ ఐదో తారీఖు బర్త్డే రోజు తిరుపతిలో స్వామివారిని దర్శించుకునేటట్టు ఒక టూ డేస్ ముందే ప్లాన్ చేసుకుని వెళ్ళాము. అక్కడ కేక్ కోసాను. ఆ కేక్ కూడా పిల్లలు సర్ప్రైజ్గా తీసుకొచ్చారు, మాకు అసలు చెప్పలేదు. మేము ఇంకా నెక్స్ట్ డే తిరుపతి బయలుదేరతామనగా ముందు రోజు బజార్కి వెళ్ళాము నేను మా వారు. ఇంక ఈ లోపల పిల్లలు ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేశారు. మేము కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి, ఎగ్ వేయకుండా మేము ప్రిపేర్ చేసుకుంటాము, ఎగ్ తినము మేము. పిల్లలు ఇంట్లోనే ప్రిపేర్ చేసి సైలెంట్గా ఉంచారు, మాకు చెప్పలేదు. సరే బ్యాగ్లో కూడా పెట్టుకున్నారు కేక్ కావాల్సినవన్నీ. ఆ కేక్ తయారు చేసినాక కేక్ కట్ చేయడానికి అంటే చిన్న size knife plus Gems jam packet అవన్నీ పెట్టుకున్నారు. మాకు అసలు చెప్పలేదు, బ్యాగ్లో పెట్టుకున్నారు. నేను ట్రైన్లో తెలియక చేయి పెట్టినా కూడా మమ్మీ బ్యాంగిల్స్ ఉన్నాయి చేయి పెట్టకు అని చెప్పేసి చేయి తీపిస్తే నేను నిజంగానే అనుకున్నాను. కానీ ఇంకా నెక్స్ట్ డే దర్శనం కూడా చేసుకున్నాక మేము మమ్మీ వత్తనే అటు షాపింగ్కి వెళ్ళరండి అని చెప్పారు. మా వారికి మాత్రం పిల్లలు కొంచెం చెప్పారంట, కేకు ప్రిపేర్ చేశాను డాడీ ఇట్లాగా కొప్పిస్తా అంటే మా వారు ఇంకా నాకు చెప్పకుండా నన్ను తీసుకెళ్లారు. ఒక పావు గంట అట్లా తర్వాత మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చేటప్పటికి అదిగోండి కింద కవర్ వేసి చక్కగా కేక్ పెట్టి దాని మీద జెమ్స్ అవన్నీ పెట్టి జామ్ పెట్టి కొంచెం డెకరేషన్ లాగా చేశారు. సడన్ సర్ప్రైజ్ అనమాట. ఇంకా నా చేత అక్కడ కేక్ కట్ చేయించారు. ధ్వజస్తంభం ఎదురుగా స్టెప్స్ ఉంటాయి కదండి, అక్కడ కూర్చుంటాం కదా, ఆ ప్లేస్లో మేము కూర్చున్నాము. ఇంకా అక్కడ కేక్ కట్ చేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలకి వాళ్ళకి కూడా డిస్ట్రిబ్యూట్ చేశాము. నెక్స్ట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఇదండి నా లాస్ట్ టైం. లాస్ట్ ఇయర్ ఎటు కేక్ కదా అని ఈ ఇయర్ పిల్లలు సడన్గా ఈ హల్వా ఉంటుంది కదా, హల్వాతో కేక్ లాగా ప్రిపేర్ చేశారు. అది కూడా నాకు చెప్పలేదు. ఆ రోజు మార్నింగ్ నేను బజార్కి వెళ్ళాను, నెక్స్ట్ డే బర్త్డే కదా అని చెప్పేసి హెయిర్ బ్యాండ్స్ అవి తెచ్చుకోవడానికి వెళ్ళాము. అప్పుడు ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్కి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీకి కాల్ చేసి, ఆంటీ ఎలా చెయ్యాలి మైదా అది కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోరు హల్వా అది ఎలా తయారు చేయాలంటే ఎంత పొయ్యాలి వాటికి మిల్క్ ఎంత అని చెప్పేసి కనుక్కున్నారంట. కనుక్కొని అది తయారు చేసి సైలెంట్గా ఫ్రిడ్జ్లో పెట్టేశారు, బ్యాక్ను పెట్టేశారు ఫ్రిడ్జ్లో. ఇంకా నైట్ ట్వెల్వ్ దాకా మేలుకోమన్నారు. మేలుకుందాం మా మాట్లాడుకుంటూ కూర్చుందాం అని చెప్పి నాకు అర్థం కాలేదు. ఇంకా ఆ రూమ్లోకి వెళ్ళిపోయి డెకరేషన్ చేసి ఇంకా సడన్గా నన్ను తీసుకొచ్చారు లోపలికి. తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్లో ఉన్నది తీసుకొచ్చి ఇంకా కోయించారు. అలాగా రెండు వేల ఇరవై అలాగా సెలబ్రేషన్ చేసుకున్నాము.
వైట్ శారీ కట్టుకోమ్మ బాగుంటుంది, వస్తేనే కట్టుకో ఏముందా అని అన్నారు. ఏందా అని చెప్పేసి సరే వైట్ శారీ కట్టుకున్నాక సడన్గా రూమ్లోకి తీసుకెళ్ళి ఇలా చూపించి ఇలాగా చేశారనమాట. ఆ రో ఆ ఇయర్ అలా గడిచింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఇది అంతేనండి. ఒక ఫైవ్ డేస్ ముందు నుంచి పాప అవన్నీ ప్రిపేర్ చేసుకున్నారు. నన్ను రూమ్లోకి రాని మేము ఏదో చేసుకుంటున్నాంలే మేము ఏదో చేసుకుంటున్నాంలే అని అన్నారు. సరే నేను పట్టించుకోలేదు. ఇంకా అవన్నీ లోపల షెల్ఫ్లో దాచిపెట్టారు. అవన్నీ ప్రిపేర్ చేసి ఇంకా సడన్గా ఇంకా మార్నింగ్ ఇంకా గుడికి వెళ్ళి వచ్చినాక ఇంకా నన్ను ఆ రూమ్లోకి తీసుకెళ్ళి ఇంక ఇవన్నీ ఇట్లా ఓపెన్ చేయించారనమాట. సడన్గా అలా ఒక బాక్స్ ఓపెన్ చేయగానే లిడ్ ఓపెన్ చేయగానే చుట్టూరు అలాగా five boxes five four sides open అయిపోతే మధ్యలో ఇంకో బాక్స్ ఉంటుంది అనమాట. ఒక్కొక్క దాంట్లో అట్లాగా చాక్లెట్స్ అని, బిస్కెట్స్ అని, వేపర్ బిస్కెట్స్, కుర్కురే ప్యాకెట్ అని అట్లా పెట్టారు. అదొక సర్ప్రైజ్ అనమాట. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తారు పిల్లలు. ప్లస్ నేను వద్దంటాను, ఎందుకు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దానికి అని అంటే, అదొక ఇదిలే అమ్మా ఏముంది మాకు ఇంట్రెస్ట్ మేము చేసుకుంటాము, నిన్నేం చేయమనలేదు, నీకేం మేము అడ్డం రాలేదు కదా అని అంటారు. కానీ చిన్న చిన్న ముచ్చట్లు, ప్లస్ నా కోసమే కదా వాళ్ళు చేసేది, చిన్న చిన్న ముచ్చట్లు. ఇదిగోండి మళ్ళీ లోపల ఇంకొక బాక్స్, మళ్ళీ ఆ బాక్స్ కూడా ఓపెన్, మొత్తం త్రీ లేయర్స్. ఇదిగోండి కింద బ్లూ కలర్ లేయరు, మళ్ళీ పైన పింక్, మళ్ళీ మళ్ళీ లోపల మళ్ళీ చిన్న బాక్స్ అలా చేశారు. కానీ ఇది మాత్రం చాలా కష్టం అండి ఇది చెయ్యాలంటే. ఇది ఆ రోజు సెలబ్రేషన్ చేసుకున్నా కూడా ఆ రోజు స్టేటస్లో పెడితే చాలామంది ఆ వీడియో అది ఎలా చేశారో ఒకసారి పిల్లలతో మాట్లాడిచ్చావా నన్ను అని అని చెప్పేసి దాదాపు ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ దాకా నాకు కాల్ చేశారు, బాగా చేశారు అసలు అని చెప్పి. ఆ రోజు ఇంకా అలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇది మాత్రం చాలా చరణ సభ్యు చాలా కష్టపడ్డారు. ఆ లాస్ట్ ఇయర్ హల్వాకి కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కేక్ కంటే ఇది దాదాపు అయ్యే ముందు ఒక వన్ అవర్ టూ అవర్స్, ఇది దాదాపు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చాలా కష్టపడి కొంచెం క్రియేటివిటీగా ఆలోచించి తయారు చేశారు. బాగుంది. ఇది మాత్రం నాకు చాలా నచ్చింది. ప్లస్ కొంచెం బాధ అనిపించింది, అమ్మ ఫైవ్ డేస్ నుంచి పాపం పిల్లలు కూర్చున్నారా అని కొంచెం అనిపించింది. ఇలాగా ప్రతి ఇయర్ ఏదో ఒక షన్ సర్ప్రైజ్ అనేది చేస్తారు. Next next two thousand twenty two ఇది కూడా ఇది కూడా కేకేనండి. ఇది కూడా చెప్పలేదు పిల్లలు. మామూలుగా మేము వైకుంఠపురం వెళ్ళాము, నేను మా వారు. పిల్లల్ని కూడా రమ్మ, ఎప్పుడు పిల్లలు మేము అందరం కలిసి టెంపుల్కి వెళ్తాము. లేదులే మేము రాములే కొంచెం మాకు వర్క్ ఉంది అని చెప్పారు. ఇంకా నేను నిజం అనుకొని వెళ్ళాము. ఇదిగోండి రెండు వేల ఇరవై రెండు సెలబ్రేషన్స్. మేము ఇంకా వైకుంఠపురం వెళ్ళి వచ్చేటప్పటికి మా వారితో అన్నారు, డాడీ నేరుగా డోర్ తీబాకు, బెల్లు కొట్టు డాడీ అని చెప్పారు. మామూలుగా వర్క్ చేసుకుంటున్నారు, డిస్టర్బెన్స్గా ఉంటుంది అనుకున్నాము. ఇదిగోండి అలా బెల్ కొట్టంగానే వాళ్ళు డోర్ తీసి ఇంకా బయటకు వచ్చి మా పాప వాళ్ళు నా కళ్ళు మూసేశారు అనమాట. ఇది మాత్రం అసలు రియల్లీ మర్చిపోలేని సర్ప్రైజ్ అండి. ఎంత మనసులో ఉంటే అంటే చేయాలి అనే తపన అలా చేశారు చూడండి. ఆ లోపల బ్లాక్ శారీ కూడా ఒక డేరా లాగా కట్టారు. అది బ్లాక్ శారీ కుందన చెమ్కీలు ఉన్న శారీ. ఇదిగోండి కళ్ళు మూసేసి తీసుకొచ్చారు లోపలికి. ఇది మాత్రం సడన్ సర్ప్రైజ్. చక్కగా వేసి వేసేసారు, చక్కగా డోర్స్ క్లోజ్ చేశారు, ఇదంతా డెకరేషన్ చేశారు. అప్పుడే వైకుంఠపురం వెళ్ళొచ్చాము మేము. ఇలాగా దారిలో ఇలా హాల్లో నడిచే దారిలో పూలు వేసారు. అయితే కొంచెం బాధ అనిపించింది, పూలు కాళ్ళతో తొక్కుతున్నామే అని. కానీ పూలకు దండం పెట్టుకొని ఇంకా నడిచారనమాట. అటు ఇటు చిన్న చిన్న దీపాలు, అంటే వెలిగే దీపాలు కాదు, వెలిగే వెలిగే దీపాలే, ఓకే క్యాండిల్స్, చిన్న చిన్న క్యాండిల్స్ కూడా అటు ఇటు పెట్టారు. ఇదిగో శరణ్ సర్ప్రైజ్ అనమాట. అందుకు క్యాండిల్స్ ఉన్నాయి కాబట్టి అందుకని కొంచెం శారీ కొంచెం పైకి పట్టుకొని నడిచాను, జాగ్రత్త కావాలని చెప్పేసి. అదిగోండి అక్కడ పక్కన టేబుల్ వేసి దాని మీద బెడ్షీట్ వేసి అవన్నీ ఉంచారు. నాకు ఇచ్చే గిఫ్ట్లు అంట ఆన్లైన్లో బుక్ చేశారు, అది కూడా నాకు చెప్పలేదు. ఇదిగోండి నా శారీ బ్లాక్ శారీ ఉంది, అది డైరా లాగా చక్కగా డో ఒక గుడారం లాగా పెట్టి చక్కగా దానికి లైటింగ్ పెట్టి ఆ చక్కగా కూర్చోడానికి పిల్లోస్ అవన్నీ పెట్టి చాలా సర్ప్రైజ్ ఇచ్చారనమాట. చాలా కొత్తగా అనిపించింది. ఇదిగోండి అలా దారిలో నడిచే చోట చక్కగా పూలు అవన్నీ పెట్టారు, బాగుంది. పిల్లలు నాకు చేయటమే కానీ నేను ఎప్పుడు వాళ్ళ బర్త్డేలకి ఇలా సడన్గా అనేది నేను ఎప్పుడూ చేయలేదు, చెప్తున్నా కదా. వాళ్ళే చేస్తారు ఎవ్రీ ఇయర్. చెప్తూనే ఉంటాను, మీరు ఏదైనా చేస్తాను చేయబాకండి, మేము ఎందుకు ఒక హాఫ్ అన్ అవర్ దానికి అని అంటే నా సర్లే సర్లే అంటారు. ఇంక వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. ఇంక అరిచినా కూడా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే కదమ్మా, మేమేమి బయట కొనము, అన్నీ ఇంట్లో ఉండే వాటితో చేస్తాను, మెలకుండా ఉండు, నేను మేము చేయమని లేదు కదా, సైలెంట్గా ఉండి మేము చేస్తాం కదా అని అంటారు. అదిగోండి బెలూన్స్ చక్కగా పిల్లోస్ అవన్నీ ఏర్పాటు చేసి చక్కగా కేక్ అదంతా ప్రిపేర్ చేసి, ఇది కూడా సడన్ సర్ప్రైజ్ అండి. గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి గుడికి రామంటేనే నాకు డౌట్ వచ్చింది, బట్ కొంచెం వర్క్ ఉందిలే అమ్మ, వర్క్ చేసుకోవాలి ఇద్దరం అని అంటే సరే నిజమే అనుకున్నా నేను. గుడి నుంచి వచ్చేటప్పటికి ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. బాగా మంచిగా అనిపించింది నాకు కూడా, బాగుంది అని చెప్పి ఇంకా కేక్ అది కోసాము. ఇంకా మా వారు కూడా పక్కన కూర్చున్నారు. ఇంకా ఆ రోజు సెలబ్రేషన్స్ అలా చేసుకున్నాం అనమాట. ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి సెలబ్రేషన్స్ పిల్లలు చేస్తూనే ఉన్నారు. మ్యారేజ్ డేకి కానీ, నా బర్త్డేకి కానీ, మదర్స్ డేకి, ఫాదర్స్ డేకి అట్లాగా ఈ ఇయర్కి ఏ వెకేషన్ వచ్చినా కూడా పాపం వాళ్ళ దానికి ఎప్పుడు చేయలేదు కానీ నేను మా దానికి, నా దానికి, మా వారి ఇట్లా మా ఫాదర్స్ డేకి వాటికి మాత్రం కంపల్సరీ పిల్లలు చక్కగా చేస్తారండి. ఇట్లా ప్రతి ఇయర్ ఇట్లా చేసుకున్నాము.
అది శారీకి కూడా చక్క బ్లౌజ్ కూడా చిన్న హోల్ పెట్టించాను. ఆ పైన ఒక చిన్న ఫ్లవర్ వేసుకున్నా నేను, బాగుంది అని అన్నారు. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కూడా ఆ బ్లౌజ్ ఒకసారి పిక్ పెట్టు పుష్ప, హ్యాండ్ డిఫరెంట్గా ఉంది, ఆ ఫ్లవర్ అది ఎక్కడ తీసుకున్నావు అన్నారు. ఆ హ్యాండ్ పైన ఫ్లవర్ ఉంది, పెద్ద ఫ్లవరు, సిల్వర్ కలరు ఫ్లవరు. అది ఫ్లవర్స్ ఇక్కడ దొరకట్లేదు, ఎక్కడ తీసుకున్నావు అంటే నేను విజయవాడలో తీసుకున్నానని చెప్పాను. ఇదిగోండి ఈ కేకు మాత్రము ఇది బయటదేనండి, దగ్గరుండి ఎగ్లెస్ కేకు, మాకు తెలిసిన బేకరీ ఉంది. అసలు ఎగ్గే వాడకుండా చేయమన్నారు ఎగ్లెస్, ఎందుకంటే అప్పుడు పిల్లలకి కొంచెం ఎగ్జామ్స్ సంథింగ్ కొంచెం హెల్త్ బాగాలేదో పిల్లలకి, అందుకని ఇంట్లో ప్రిపేర్ చేసే అంత కొంచెం ఓపిక లేదు, అందుకని సడన్గా ఆర్డర్ ఇచ్చారంట. మేము వైకుంఠపురం వెళ్ళంగానే వీళ్ళు ఇంకా బయటకు వెళ్ళి పిల్లలు స్కూటీ మీద వెళ్ళి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారంట. ఇది మాత్రం ఈ కేక్ మాత్రం బయటదే చేయించారండి. ఇదిగోండి ఇలాగా కేక్ కట్ చేయించారు. మా వారి పక్కన కూర్చున్నారు. ఇదిగోండి ఫ్లవర్ అని చెప్పా కదా మీకు, లెఫ్ట్ సైడ్ రైట్ హ్యాండ్కి కనబడుతుంది చూడండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మేము మూవీకి వెళ్ళామండి, ఎఫ్ త్రీకి వెళ్ళాము. పిల్లలు గిఫ్ట్గా శారీ ఇచ్చారు. ఆ శారీ కట్టుకొని evening news paper sari, white మీద బ్లాక్ ప్రింటింగ్ వస్తుంది మన న్యూస్ పేపర్ లాగా. నా ఫ్రెండ్స్ అందరూ రిలేటివ్స్ అందరూ చూసే ఉంటారు ఆ శారీ. ఫంక్షన్స్ కూడా మ్యారేజ్ అయిపోయినాక తలంబ్రాల టైంలో ఆ శారీ కడతాను, వైట్ శారీ కదా అని, చాలా బాగుంటుంది, ట్రెండీగా ఉంటుంది ఆ శారీ. వినాయక చవితికి కూడా ఒకసారి కట్టుకెళ్తే ఒక ఇద్దరు ముగ్గురు పట్టుకోవచ్చా అండి, ఇది పేపర్ అయినా క్లాత్ అని చెప్పి అడిగి మరీ శారీ అట్లా పట్టుకొని చూసారా, క్లాత్ లానే ఉంది, క్లాతేనండి బాగుంది అని అని చెప్పి అన్నారు. ఆ శారీ ఈవినింగ్ ఎఫ్ త్రీ మూవీకి వెళ్ళేటప్పుడు కట్టుకున్నాము. ఎఫ్ త్రీ మూవీకి నలుగురు వెళ్ళాము. ఇదిగోండి కేక్ కట్ చేసి మా వారికి పెట్టాను. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది. అలా బ్యాక్ సైడ్ శారీ అది కట్టి, అంటే అన్ని ఇంట్లో ఉన్న వాటితో, ఏది ఎక్కువ బయటది తీసుకురాకుండా ఒక కేక్ తప్పితే, అది ఇయర్ కేక్ తప్పితే అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేస్తారు. ఇది కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా పెట్టండి, మీ రిలేటివ్స్, మీ పిల్లలకి కూడా చూపించండి. వాళ్ళకి ఒకసారి కాకపోయినా ఒకసారి మనం కూడా ఇలా చేద్దామా అనిపించింది. వాళ్ళు చేస్తే మనకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ఎంకరేజ్గా కూడా ఉంటుంది కదా, ఇంట్లో పిల్లలకి కూడా, వాళ్ళకి కూడా ఇలా చూపించండి, ఇలా ఇలా చేశారు అని చెప్పి. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక సడన్ సర్ప్రైజు ఇస్తారు. అది మా చిన్నమ్మాయి చిన్నగా ఎక్కువ పోస్తానంది, పుయ్యకోద్దు అని అంటే జస్ట్ ఇంకా క్రీము జస్ట్ ఆ బుగ్గకి ఈ బుగ్గకి పోస్తుంది.
నెక్స్ట్ ఇంకా నాకు గిఫ్ట్లు అవి ఇచ్చారు. ఇదిగోండి లాంగ్గా ఇలా చేశాను అనమాట. పైన శారీ కట్టి అటు ఇటు బెలూన్స్ కట్టి అలా నడిచే వేలో పూలు అవి చల్లి ఇటు పక్కనేమో ఫొటోస్, గిఫ్ట్ ఇచ్చే శారీస్ అవన్నీ ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ పెట్టారు. బాగుంది అనిపించింది. ఉన్న చిన్నిల్లు పెద్దిల్లు అని కాదండి, మనం డెకరేషన్ చేసుకునే దాంట్లో ఉంటుంది. ఇదిగోండి ఆ రోజు ఆ రోజు ఈవినింగ్, ఇది ఎప్పుడు, ఇది ట్వంటీ థర్డ్ కదా, ఓకే. అది ఇంకా ఈవినింగ్ పిక్స్ పిక్ యాడ్ చే యాడ్ చేయాల్సింది. ఎఫ్ త్రీ మూవీ అప్పుడు పిక్ న్యూస్ పేపర్ కట్టుకున్నది. ఇదిగోండి ఇది నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ట్వంటీ థర్డ్ అంటే లాస్ట్ ఇయర్ది. లాస్ట్ ఇయర్ మా మా పెద్దమ్మాయి వాళ్ళ ఫ్రెండు శ్వేత అని చెప్పి ఆ అమ్మాయిని కూడా మేము ఇన్వైట్ చేసాము. ఇన్వైట్ చేసి అదిగోండి శారీకి మ్యాచింగ్గా కలర్స్ సేమ్ ఆ కలర్స్గా పెట్టి ట్రై చేశారు. బ్లూ కలరు పూసారు, కలర్స్ వేశారు. పైన వెన్నపూసతో చిన్న టెడ్డీ బేర్ లాగా తయారు చేశారు వాళ్ళు. ఆ టెడ్డీ బేర్ పెట్టారు. ఇదిగోండి అలాగా బర్త్డే గర్ల్ లాగా అవి ఆ పైన తలకి ఫ్లవర్స్ లాంటివి. ఆ రోజు ఈవినింగ్, మార్నింగ్ చేయలేదు, ఆ రోజు ఈవినింగ్ ఇంకా శ్వేతని కూడా ఇన్వైట్ చేసాం మేము. ఈవినింగ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంక ఈవినింగ్ అంటే మార్నింగ్ టైము పిల్లలకి వర్క్ ఉంటుంది, ఆ అమ్మాయి కూడా జాబ్ చేసింది, అమ్మాయికి కూడా వర్క్ ఉంటుంది కాబట్టి ఇంకా ఈవినింగ్ టైము పిల్లలు సెలబ్రేట్ చేశారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా అట్లాగా బర్త్డే అని రాసి అది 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 బుక్ చేశారు, ఆన్లైన్లో బుక్ చేశారు. ఇవి వన్ టైం మనం బుక్ చేసుకుంటే ఎవ్రీ ఇయర్ పిల్లలకి కూడా పనికొచ్చింది కదా అని చెప్పేసి. ఇదిగోండి అక్కడ ఈఫిల్ టవర్స్, కింద టీ పై మీద ఈఫిల్ టవర్స్ అవన్నీ పెట్టారు, కోనివి పెట్టారు, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. మా ఇంట్లో చాలా మొక్కలు ఉంటాయండి, ఆ మొక్కలు కూడా చక్కగా పెట్టారు. కొంచెం మమ్మీ అని కొంచెం క్రియేటివిటీగా ఆలోచించారు. శారీ కలరు పక్కన పెట్టుకొని ఆ కలర్కి తగ్గట్టుగా కలర్స్ అంటే కొంచెం న్యాచురల్ కలర్సే యూజ్ చేశారు, ఎక్కువ బయటవి కాకుండా. కోన్స్ అటు ఇటు కోన్స్ పెట్టి చిన్న చిన్న బార్బీ డాల్స్ పెట్టి ఇది మాది హాల్ అండి. నేను హోమ్ టూర్ కూడా చేస్తాను ఒకరోజు. చాలామంది అడుగుతున్నారు, పర్సనల్గా కూడా కాల్ చేసి హోమ్ టూర్ కూడా పెట్టచ్చు కదా అంటున్నారు. మా రిలేటివ్స్ కూడా హోమ్ టూర్ చెయ్యి పుష్ప బాగుంటుంది అని అంటున్నారు. ఇంకో రోజు హోమ్ టూర్ వీడియో కూడా మీకు సెండ్ చేస్తాను.
ఇప్పుడు మా అమ్మాయి ఫ్రెండ్ కూడా కనపడిద్ది. మా మా పెద్దమ్మాయి ఆ పాప శ్వేత తన పేరు, వాళ్ళు ఇంటర్ నుంచి క్లాస్మేట్సే. ఇంటర్ ఇంటర్ అయిపోయినాక బీటెక్ వేరే వేరే కాలేజీలు అయినా కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ అనేది కంటిన్యూ ఉంది. ఇప్పుడు జాబ్స్ వచ్చినా కూడా కంటిన్యూగా అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేసిద్ది. Tenali వచ్చినప్పుడల్లా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఆ పాప మా ఇంటికి రావడం, అట్లాగా ఆ ఫ్రెండ్షిప్ అనేది కంటిన్యూగా చక్కగా చేస్తున్నారు. ఇక నేను కట్ చేశాను, మా వారి పెట్టాను, మా వారు నాకు పెడుతున్నారు. ఇది ఈవినింగ్ టైం అండి, లేకపోతే ఈవినింగ్ ఏదో మూవీకి వెళ్ళే వాళ్ళం. ఇంకా ఈవినింగ్ సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ రోజు బిర్యానీ అను ఇంకా ఇంకేం చేశాను, బిర్యానీ అను దద్దోజనం చేశాను. ఇంకా బయటికి ఇంకా హోటల్ ఏం పెట్టుకోలేదు, ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి. ఏం కావాలో అవి. చాలా తక్కువ రెస్టారెంట్కి వాటికి వెళ్ళడము. ఏదైనా కొంచెం మంచి మూవీ అయితేనే మూవీకి కూడా వెళ్తాము, లేకపోతే మూవీకి కూడా తక్కువ. ఆ లాస్ట్ ఇయర్ ఎఫ్ త్రీ బాగుంది కదా అని అన్నారని ఇంకా ఎఫ్ త్రీకి వెళ్ళాము ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం. ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ మాత్రం ఏ మూవీకి వెళ్ళలేదు, ఇంక ఈవినింగే సెలబ్రేట్ చేసుకున్నాం. అదిగోండి మా పెద్ద పాప మా చిన్న పాప కూడా అటో సైడ్ ఇటో సైడ్ ఉండి కేక్ కట్ చేపిస్తున్నారు. కొంచెం వీడియో లెంతీగా ఉంటుందండి, కాకపోతే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి కదా, అందుకని ఇవన్నీ షేర్ చేసుకోవాలంటే ఆ మాత్రం లెంతీగా ఉండ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా చెప్పాల్సి వస్తుంది, మీకు చూసే వాళ్ళకి కూడా అర్థం కాదు. అందుకని కొంచెం స్లో మోషన్లో పెట్టాము. మాట్లాడడానికి కూడా కొంచెం నిదానంగా మాట్లాడచ్చు కదా అని చెప్పి కొంచెం లెంతీగా ఉంటుంది, ఏమనుకోకండి. ఆ శారీ కూడా పిల్లలే బుక్ చేశారు. కలర్స్ కలర్స్ కూడా కలర్స్ కలర్స్ కూడా బాగుంది, ట్రెండీగా ఉంది మమ్మీ, రెయిన్బో లాగా ఉంది, రెయిన్బో కలర్స్. ఇదిగోండి ఈ పాపేను శ్వేత అని చెప్పి మా పెద్దమ్మాయి ఫ్రెండ్. ఈ అమ్మాయిది లోకలేను, మన తెనాలేను. చిన్న చిన్న పాప కూడా ఫ్రెండ్స్ ఉన్నారు కానీ పాప అందరూ అటు అవుటర్స్, కొంచెం బట్టి ప్రోలు ఇట్లాగా కొంచెం అవుటర్స్. ఇదిగోండి ఆ రోజు ఈవినింగ్, ఇది ఎప్పుడు, ఇది నిన్నటిది, ఓకే ఇది ఈ ఇయర్దండి, ఇది నిన్నటిది. ఇది కూడా మాకు చెప్పలేదు, మేము పడుకున్నాక పిల్లలు ప్రిపేర్ చేశారు. పాపం టూ అయిందంట పిల్లలు పడుకునేటప్పటికి. ఇది ఇంకా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయకుండా జస్ట్ చిన్న చిన్న వీడియోలు వీడియోలు తీశారు. కేక్ ఇది కూడా పిల్లలు తయారు చేశారు, మొన్న నైట్ తయారు చేశారు, అంటే జూన్ ఫోర్త్ నైట్ ప్రిపేర్ చేశారంట. నాకు నెక్స్ట్ డే మార్నింగ్ పిల్లలకి కళ్ళు కొంచెం వాసన, ఏందమ్మా అంటే వర్క్ ఉంది కొంచెం మాకు, అని అన్నారు. ఇదిగో ఇదంతా తయారు చేశారు, చెప్పలేదు అసలు మాకు తెలీదు. ఇది కూడా అంతే, అది వెన్నపూస, అది క్రీమ్ కాదండి, వైట్ది కారేటట్టు అది వెన్నపూస చేశారు. మేము పెరుగు పక్కన పెడతాం, మేగడ పక్కన పెడతాము, అది మేగడ ఉంది కదా అని వెన్నపూస చేసి డెకరేషన్ చేశారు. ఇదిగోండి ఇది జూన్ ఫిఫ్త్ అంటే ఎర్లీ మార్నింగ్, నిన్న మార్నింగ్ ఇట్లా లేకంగానే పొంగలి చేసుకుంటాం కదండి, అందుకని కంపల్సరీ పొయ్యి అవన్నీ కడుక్కుంటాము, అట్లా కడుక్కోవాలి. మాకు కింద గట్టు ఉంది, చక్కగా గట్టు మీద నీళ్ళన్నీ షింక్లోకి వెళ్ళిపోతాయి, అందుకని చక్కగా పొయ్యి వాటర్తో కడిగేసుకుంటాం. అంతకుముందు ఉన్న ఇంట్లో ఈ ఫెసిలిటీ ఉండదు, ఇంకా అందుకని సర్ఫేస్ క్లాత్తో తుడుస్తాను. ఇది కూడా మా వారి స్టవ్ పైకి పట్టుకుంటే ఇంక మొత్తం లాగేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ లేకుండానే ముందు స్టవ్ క్లీన్ అంట్లు తోమేసేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటాను, పొంగల్ చేసుకుంటాం కదా అని. ఇది కూడా మా పెద్దమ్మాయి ఇల్లు చిమ్ముతుంది, చిన్న అమ్మాయికి కొంచెం వర్క్ ఉంది, అందుకని తను వేరే రూమ్లో వర్క్ చేసుకుంటుంది. ఇదిగో ఇల్లు తుడుస్తుంది మా పెద్దమ్మాయి. పిల్లలే చేస్తారండి మ్యాక్సిమం మా ఇంట్లో పనంతా మేము షేర్ చేసుకుంటాము. ఇదిగోండి ఇంకా స్నానం చేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టాను పొయ్యికి. ఇంకా నెక్స్ట్ ఇంకా పొంగల్ పెట్టుకున్నాను పొయ్యి మీద. పిల్లలకి కూడా పని చేయటం నేర్పించండి, అది మంచిది. పిల్లలకి బాడీకి ఎక్సర్సైజ్గా ఉంటుంది, షేరింగ్ అనేది వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటైద్ది, పని విధానం అనేది అలవాటైద్ది. చిన్న చిన్నగా వాళ్ళకి చేతనైనంత వరకు చేయించండి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఇదిగో నెక్స్ట్ పూజ చేసుకున్నాను.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట
పొంగలి పొయ్యి మీద రెడీ అవుతుందండి. లోపల నేను పూజ చేసుకుంటూ ఇంకా మధ్యలో రెడీ అయింది, ఇంకా తెచ్చి ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్నాను.
పరరాజ ధనవాన్ భవతి.
అదిగోండి పొంగలి పెట్టుకున్నాను, దేవుడికి హారతి ఇచ్చాను. నెక్స్ట్ శారీ కూడా పెట్టుకున్నాను. ఇదిగోండి క్రష్డ్ శారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇంకా వైకుంఠపురం వెళ్దాం అనుకున్నాము, ఇంకా పిల్లలు కూడా పిల్లల్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నాము. ఇంకా అందరం వెళ్ళాము, వైకుంఠపురం వెళ్ళాము. మార్నింగ్ వెళ్ళేటప్పటికి టెన్ థర్టీ అట్లా అయింది. ఇంకా మా వారికి అక్షంతలు వేసాను, అక్షంతలు ఇచ్చాను, డబ్బులు ఇచ్చారండి. కానీ అది వీడియో ఇంకా కెమెరా ఆఫ్ చేసి పక్కన పెట్టాము. కొత్త షేక్ హ్యాండ్ అయినా వంగి నీకోసం వంగి అక్షంతలు వేయించుకున్నాను అని అంటే ఇంకా డబ్బులు ఇచ్చారండి, శారీ కొనుక్కోమని చెప్పి. ఇంకా ఇంకేదో డెకరేషన్ చేస్తున్నారు మా వారు. అదంతా వెన్నపూస అండి, వైట్ కలర్లోది. ఆ మధ్యలోనేమో జెమ్స్ పీ పీ షేప్లో రాశారు. చుట్టూరునేమో అవి డ్రై ఫ్రూట్స్ అండి, అవి చిన్న ఆలబకరా పళ్ళులో చిన్న సైజు ఉంటాయి కదా, అవి అంటించారు. ఆ చుట్టూరేమో అదేమో కాజు స్వీటు, చుట్టూరు గ్రీన్ కలర్లో. అది మా వారు స్వీట్ తెచ్చారు.
మా నా శారీకి మ్యాచింగ్గా మా వారికి కూడా రెడ్ షర్ట్ వేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా sari? Sari and contrast blouse, crushed sari అండి. శారీ అంతా ఫోల్డ్ ఫోల్డింగ్ ఫోల్డింగ్గా వస్తుంది. క్రష్డ్ శారీ, ప్లెయిన్ శారీ. చిన్న చిన్న వెకేషన్స్కి నైస్గా ఉంటుంది కదా అని ఈ శారీ ప్లెయిన్ శారీ తీసుకున్నాను. ఇక్కడ మా పెద్ద పాప పెట్టింది, నెక్స్ట్ మా చిన్న పాప పెట్టింది. వాళ్ళు కూడా రెడీ అయ్యారు వైకుంఠపురం ఇంకా మాతో రావడానికి వాళ్ళు కూడా రెడీ అయ్యారు. మార్నింగ్ టైమే ఇలా సెలబ్రేషన్ చేసేసుకున్నాము. ఈవినింగ్ అంటే మళ్ళీ నేను రెడీ అవ్వాలి, పిల్లలు రెడీ అవ్వాలి, ఇంకా వాళ్ళకి వర్క్స్ ఉంటాయి. అందుకని ఇంకా మార్నింగ్ టైమే ఇంకా గుడికి వెళ్ళే ముందే ఇలా ఇంట్లో సెలబ్రేషన్ చేసేసుకొని మేము ఇంకా వైకుంఠపురం వెళ్ళాము. అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేశాను. టెన్ థర్టీ అట్లా వెళ్ళామండి. బాగానే ఉన్నారు జనము. అంటే ఇది ఫినిషింగ్ మేము ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు తీసింది, అప్పటికి ఇంకా జనమందరూ వెళ్ళిపోయారు. మళ్ళీ కొండెక్కితే ఇంకా మళ్ళీ వెలిగిస్తున్నాను అనమాట. మాకు చాలా దగ్గరగా ఉంటుంది వైకుంఠపురం, వాకబుల్ డిస్టెన్సేను. రెగ్యులర్గా ఇంకా టెంపుల్కే వెళ్తుంటాము. పిల్లల బర్త్డేస్ అయినా ఏ వెకేషన్స్ అయినా కూడా అక్కడికే వెళ్తుంటాం మేము. ఇంకా మేము అప్పుడే ఇంకా టికెట్స్ ఇస్తున్నారండి, లంచ్ టికెట్స్. అంటే పిల్లలు అట్లా ఎప్పుడు వైకుంఠపురంలో భోంచేయలేదు. మమ్మీ ఒకసారి చేద్దామన్నారు. నేను ఆల్రెడీ చేశాను. మనీ కౌంటింగ్కి వెళ్తాం మేము వైకుంఠపురం. అట్లాగా నేను టూ టైమ్స్ అట్లా వెళ్ళాను, కానీ పిల్లలు ఎప్పుడు అట్లా చేయలేదు. అనుకోకుండా అక్కడ టికెట్స్ ఇస్తున్నారు. సరే ఎటు లెవెన్ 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 థర్టీన్ అయింది. సరేమని ఆ టికెట్స్ తీసుకొని ఇదిగోండి భోజనం దగ్గర కూర్చున్నాము. ఇట్లా అందరిని లైన్లో నుంచోమని భో కూర్చో కూర్చోబెట్టి ఇంకా భోజనం అది పెట్టారు. భోజనం చేసాము. ఇంకా అరటిపళ్ళు తీసుకెళ్ళాము. మేము ఎప్పుడు వైకుంఠపురం వెళ్తున్నా కంపల్సరీ ఆవుకి అరటిపళ్ళు తీసుకెళ్తాం మేము. ఇదిగోండి అరటిపళ్ళు. ఇంకా లంచ్ కూడా అయిపోయింది, లెవెన్ థర్టీనో ట్వెల్వ్ నిన్న ఎర్లీగానే పెట్టేశారు భోజనము. ఇంకా చేసి ఆ ఇంటికి వెళ్ళి ఏం చేస్తాంలే మమ్మీ, ఇక్కడ ఆవుకులకి అరటిపళ్ళు పెడదాము, ఎటు బ్యాగ్లో ఉన్నాయి కదా అన్నారు. ఇంకా సరేమని ఇంకా ఆవుకి అరటిపళ్ళు అవి పెట్టి అలా ఒక పావు గంట అక్కడే టెంపుల్లో ఉండి నిదానంగా ఇంకా ఇంటికి వచ్చాము. వచ్చేటప్పటికి వన్ థర్టీ అట్లా అయింది. ఇదిగోండి ఆవు పెట్టాను. ఆ ఆవు దగ్గరికి వెళ్తున్నా కూడా ఇది అటే వచ్చేస్తుంది, అటు పెట్టమని చెప్పి నాకు నాకే పెట్టమని చెప్పి ఇంకా తర్వాత పిల్లలు కూడా పెట్టారు. ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ అరటిపళ్ళు తీసుకెళ్తామండి ఆవులకి పెట్టడానికి. లోపల గోశాల ఉంది.
ఆకుకూరలు కూడా తీసుకెళ్తాము ఎప్పుడు, అరటిపళ్ళు ఆకుకూరలు. ఈసారి మేము ఆకుకూరలు తీసుకెళ్ళలేదు, జస్ట్ అరటిపళ్ళు వరకే తీసుకెళ్ళాము. మా చిన్నమ్మాయి డేరింగ్ డాషింగ్ గర్ల్, అసలు దానికి భయం లేదు. నేనన్నా భయం వేసి కొంచెం కింద పడేసాను కానీ దానికి అసలు భయం లేదు. ఇది కూడా మా చిన్నమ్మాయి పెట్టింది. నెక్స్ట్ మా పెద్దమ్మాయి కూడా తలా ఒక పండు పెడ పెట్టాము. మేమిద్దరం రెడ్ వేసాం కదండి, అందుకని పిల్లలు ఎల్లో కలర్ వేశారు. అది కూడా మా పెద్దమ్మాయి ఎంత భయం పెట్టి దూరంగా పెట్టింది, అది జారి పడిపోయింది. లోపల ఎప్పుడు గోశాల ఉంటాయండి ఆవులు, ఇదివరకు లేవు, ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ నుంచి గోశాల పెట్టారు. లోపల పొంగళ్ళు కూడా చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది, తలనీలాలు ఇచ్చే ఫెసిలిటీ ఉంటుంది. అంటే లోకల్ వాళ్ళకి తెలుసు, ఈ వీడియో అవుటర్స్ కూడా చూస్తారు కాబట్టి నేను చెప్తున్నాను. తలనీలాలు ఇవ్వచ్చు, లోపల పొంగళ్ళు చేసుకోవడానికి స్టవ్స్ అవన్నీ కూడా ఉంటాయి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది వైకుంఠపురం గురించి, నేను పెద్దగా చెప్పక్కర్లేదు. ఇదిగో మా వారు ఇంకా రారా ఇంకెప్పుడు వస్తారు అన్నట్టు నించున్నారు. ఇంకా ఫినిషింగ్ టచ్లో ఇంకొక ఫోటో తీసుకున్నాము. బాగుంది కదా, మధ్యలో రెడ్, అటు ఇటు పిల్లలు ఎల్లో కలరు, బాగుంది కదండి. మీకు మా డ్రెస్సులు కనుక నచ్చితే కింద కామెంట్ పెట్టండి కంపల్సరీ, లైక్ చేయండి. ఇంకా వీడియో అవ్వలేదండి, అయిపోయింది అనుకోబాకండి. ఇదిగో నన్ను కూడా ఒక సింగిల్గా ఒక ఫోటో తీశారు, కొంచెం లెంతీగా ఉంటుంది. ఇదిగో మా ఇద్దరిని కూడా మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకున్నారు కదా కదా మమ్మీ ఓ ఫోటో తీస్తామన్నారు. మేము జస్ట్ అక్కడ ఒకటి ఒకటి రెండు టిక్ టాక్లు చేసామండి. అది కూడా మీకు టూ త్రీ డేస్ తర్వాత పెడతాను. కొంచెం అంటే కొంచెం టైం పాస్ చేసాము. వాటికి ఆ టిక్ టాక్ మీకు చూస్తే కానీ అర్థం కాదు, అది కూడా మేము పెడతాము. మళ్ళీ ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి ఇంకా వన్ థర్టీ అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ రాగానే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా కొంచెం టిక్ టాక్స్ ఇంట్లో కూడా ఒక రెండు మూడు టిక్ టాక్స్ చేసాము, శారీ బాగుంది కదా అని చెప్పేసి. ఇంక ఈవినింగ్ బయటికి వెళ్ళలేదండి, ఎందుకంటే కొంచెం వాన పడింది నాలుగున్నరకి ఐదింటికి అట్లాగా ఈవినింగ్. ఇది కూడా మా చిన్నమ్మాయి బిర్యానీ చేసింది. ఆ బిర్యానీ ప్రాసెస్ నేను మళ్ళీ మీకు స్పెషల్గా ఒకరోజు పెడతాను ప్రాసెస్.
ఇదిగో నైట్ ఇంకా మేము డిన్నర్ కింద మేము ఇంకా బిర్యానీనే చేసుకున్నాము, బాస్మతి రైస్. మేము ఎప్పుడు చేసుకున్నా ఎక్కువ మ్యాక్సిమము ఎక్కువ బాస్మతి రైస్తోనే దాంతోనే చేసుకుంటాం. ఫ్రైడ్ రైస్ కానీ బిర్యానీ కానీ బాస్మతి రైస్తోనే చేసుకుంటాం. టేస్ట్ కొంచెం పెరిగిద్ది మామూలు రైస్ మీద, బాస్మతి రైస్ టేస్ట్ బాగుంటుంది. ఇంకా టీవీలో కేబుల్ కనెక్షన్ రావట్లేదు, వర్షం పడింది కాబట్టి. ఇంకా మేము పిల్లలు ఇంకా యూట్యూబ్ ఛానల్ సాయిబాబా మూవీ పెట్టారు, ఆ మూవీ చూసుకొని చూస్తూ ఇంకా మేము నిన్న నైట్ ఇదిగోండి కొత్త పట్టీలు అది పిల్లలు తీసినట్టున్నారు ఫోటో. ముందు రోజు వెళ్ళి బజార్కి వెళ్ళి కొత్త పట్టీలు ఇప్పించారు మా వారు. వెండి బాగా రేటు ఉంది, తొంభై ఐదు వేలు ఉందండి కేజీ. నేను రెండు జతలు వేసి మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ వేస్తే కానీ ఆ పట్టీలు రాలేదు చేతికి. ఇదివరకు వెయ్యి రెండు వేలకే మంచి పట్టీలు మందపుటి పట్టీలు వచ్చాయి. ఇప్పుడు అంత కాస్ట్లో రెండు జతలు వేసాము ఓల్డ్వి, ఇంకా ఐదు వందలు పడ్డాయి. ఇంకా పట్టీలు తీసుకున్నాను, పుట్టినరోజు పెట్టుకున్నాను. ఇదిగోండి ఇంకా నా ఇవా నిన్న జర్నీ అంతా, నిన్న జూన్ ఫిఫ్త్ నా పుట్టినరోజు జర్నీ అంతా మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.